పెడదాం. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అన్నాదో శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మా సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. త్రిమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త, హిందూ జ్ఞాన ధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారిచే రచించబడిన ప్రథమ దైవ గ్రంథము త్రైత సిద్ధాంత భగవద్గీత. గురుదేవులు అందరికీ జ్ఞానాన్ని చక్కగా అర్థమయ్యేటట్లుగా చేయగలరని ప్రార్థిస్తూ మొదలు పెట్టుకుందాము. మనము పోయిన వారము విభూతి యోగం అనే అధ్యాయంలో 7వ శ్లోకం నుంచి 11వ శ్లోకం వరకు చెప్పుకున్నాము. ఈరోజు 12వ శ్లోకం నుంచి మొదలు పెట్టుకుందాం. అయితే పోయిన వారం చెప్పుకున్న దాంట్లో మళ్ళీ ఒకసారి చూద్దాము ఏం చెప్పుకున్నాం అనేది. పరమాత్మ ఆయన గురించి ఏం చెప్తున్నాడంటే 7వ శ్లోకం నుంచి 11వ శ్లోకం వరకు ఆయన మహత్యాన్ని, యోగాన్ని, ఆత్మను ఎవరైతే తెలియగలుగుతారో వాళ్ళు చలనము లేని ఆయనలో కూడుకొని పోతారు. అందులో ఏమాత్రం అనుమానం లేదంటే మోక్షం పొందుతారు అని. ఇంకా ఆయన ఏమంటున్నాడంటే ఆయన వల్లనే అన్నీ పుడుతున్నాయి, అన్నీ నడుస్తూ ఉన్నాయి. ఆ విధంగా తెలిసినటువంటి జ్ఞానులు సమన్విత భావంతో ఆయన్నే ఆరాధిస్తారు అని అంటున్నారు. ఇంకా ఆయన యొక్క భక్తులు చిత్తాన్ని, ప్రాణాన్ని ఆయనలో ఉంచి నిత్యము ఆయన గురించినటువంటి విషయాలు ఒకరికొకరు చెప్పుకొని చాలా తృప్తులవుతూ ఆనందాన్ని పొందుతూ ఉంటారు అని చెప్పారు. ఏ విధంగా ఎవరైతే ఆ ప్రీతిపూర్వకంగా ఆయన్నే ఆరాధిస్తూ ఉన్నారో ఎల్లప్పుడూ వాళ్ళతోటి ఆయన ఎల్లప్పుడూ కూడుకొని ఉండాలని వాళ్ళు ఎప్పుడైతే అనుకుంటారో ఆ విధంగా అలాంటి వాళ్ళకి ఆయన ఏం చేస్తున్నాడంటే బుద్ధియోగాన్ని ప్రసాదిస్తున్నాడు. బుద్ధియోగం చేత, బుద్ధియోగం వలన ఏమవుతుందంటే బుద్ధి అహమును హెచ్చరించి దాని యొక్క పనితనం, దాన్ని కర్మ, దాని ద్వారా కర్మను అంటకుండా చేస్తుంది జీవునికి. అలాగే మనస్సును కూడా హెచ్చరించి బ్రహ్మయోగం పొందేలాగా చేస్తుంది. మనస్సు ఇతర ఆలోచనలు లేకుండా రాకుండా చేసే విధంగా, ఆ విధంగా బుద్ధి హెచ్చరించి జీవునికి యోగమును లభ్యమయ్యేటట్లుగా చేస్తుంది. అంటే పరమాత్మ అందించే బుద్ధియోగం ద్వారా జీవుడు బ్రహ్మయోగం కానీ కర్మయోగం కానీ లేక రెండూ కానీ ఆచరించగలుగుతాడు. అయితే ఆ విధంగా ఉన్నటువంటి ఆ జ్ఞానులు ఎవరైతే ఉన్నారో, పరమాత్మని చేరుకోవాలని అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఉద్ధరించడానికి ఏం చేస్తున్నాడంటే, అందరిలో ఆత్మగా ఉన్నటువంటి ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే ఈ జ్ఞానులలో దీపాన్ని వెలిగిస్తానంటున్నాడు. జ్ఞాన దీపాన్ని వెలిగించినప్పుడు ఏమవుతుందంటే అజ్ఞానపు చీకట్లు ఏవి కూడా లేకుండా పోతాయి. అజ్ఞాన చీకట్లు తొలగించడానికి జ్ఞాన దీపాన్ని పరమాత్మ వెలిగిస్తాడు అని ఇక్కడ చెప్పాడు. అంతవరకు పోయిన వారము మనము చెప్పుకున్నాము. మనము ఇంకేం చెప్పుకున్నామంటే విభూతి యోగంలోనే మొట్టమొదటగా పరమాత్మే స్వయంగా చెప్పినటువంటి శ్లోకములు ఉన్నాయి విభూతి యోగంలో. ఆ తర్వాత ఇది విన్న తర్వాత అర్జునుడు అడుగుతా ఉన్నాడు భగవంతుణ్ణి. ఏమడుగుతున్నాడు భగవంతుడు, ఏం చెప్తా ఉన్నాడు అంటే, భగవంతుడితో ఏం మాట్లాడుతున్నాడంటే ఇక్కడ పరం బ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యమాదిదేవమజం విభుం ఆహుస్త్వామృషయః సర్వే దేవర్షిర్నారద తథా అసితో దేవలో వ్యాస స్వయం చ ఏవ బ్రవీషి మే సర్వమేతద్రుతం మన్యే యన్మాం వదసి కేశవ నహి తే భగవన్ వ్యక్తిం విదుర్దేవాన దానవాః స్వయమేవా ఆత్మనా ఆత్మానం వేత్తత్వం పురుషోత్తమ భూతభావనా భూతేశ దేవదేవ జగత్పతే. ఏమంటున్నాడంటే పరబ్రహ్మవు, పరంధామము, పవిత్రుడవు, శ్రేష్ఠుడవు, పురుషుడవు, శాశ్వతుడవు, దివ్యుడవు, ఆదిదేవుడవు, అజుడవు, విభుడవు అనుచు నారదుడు, అసితుడు, దేవరుడు, సప్త ఋషులు, వ్యాసుడు చెప్తూ ఉంటిరి. ఇప్పుడు నీవే స్వయంగా చెప్పగా వింటున్నాను. ఏది నాకు చెప్పితివో అదంతయు సత్యమైనదని మనసులో తలుస్తున్నాను. నీ యొక్క అసలు స్వరూపము దేవతలు దానవులు కూడా తెలియలేకున్నారు. చూడండి, వాళ్ళకు కూడా తెలియదు. సకల భూతములను సృజించువాడవు, సకల జీవులను పాలించువాడవు, దేవతలకే దేవుడవు, దేవతలకు దేవుడవు, జగమునకు భర్తవైన ఓ పురుషోత్తమా, నిన్ను నీవే తెలుసుకోగలవు. చూడండి ఎంత మంచి మాట అంటున్నాడో, నిన్ను నీవే తెలుసుకోగలవని.
అయితే ఇక్కడ పూర్వము సప్త ఋషులు పెద్దల్ని మనం ఎవరు పెద్దలు అంటే సప్త ఋషులు, నారదుడు వాళ్ళందరూ కూడా పెద్దలని చెప్పుకుంటూ వాళ్ళు పరమాత్మ గురించి చెప్పారు అని అంటున్నారు. ఇక్కడ ఆయన గురించి ఎవరు ఎంత చెప్పినా కూడా అది పూర్తి విషయం కాదు. ఎందుకంటే పరమాత్మ యొక్క మహిమలు వివరించి చెప్పడానికి అలవి కాదు, అంతులేని మహిమలు ఆయన. అంత గొప్పవాడు పరమాత్మ. అందుచేత అర్జునుడు ఏమన్నాడు ఒక మాట, నిన్ను గురించి నీవే తెలుసుకోగలవు అని అన్నాడు. నాకేమి తెలియదు, నేనేం తెలుసుకోలేను, ఎవరెంత చెప్పినా నీ గురించి తక్కువే, కాబట్టి నీ గురించి నువ్వే చెప్పాలి అని అంటున్నాడు. అంత గొప్ప మహిమలు పరమాత్మవి. కాబట్టి ఆయన గురించి ఆయన్నే అడగాల కానీ ఎవరిని అడిగినా కానీ ఏం లాభం లేదు. అందుకే అర్జునుడు కూడా ఇదే విషయాన్ని అడుగుతున్నాడు. ఏమంటున్నాడు? వక్తుమర్హస్య శేషేణ దివ్యాహ్యాత్మ విభూతయః యాభిర్వి భూతిభిర్లోకాని మాం స్వం వ్యాప్య తిష్టసి కథం విద్యామహం యోగిన్ త్వాం సదా పరిచింతయన్ కేషు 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 చ భావేషు చింత్యో అసి భగవన్మయా విస్తరేణాత్మనో యోగం విభూతిం చ జనార్దన భూయః కథయ తృప్తిర్హి శృణ్వతో నాస్తి మే అమృతం. ఏమంటున్నాడంటే, ఏ మహిమల చేత ఎల్ల లోకములను వ్యాపించి ఉన్నావో ఆ దివ్య మహిమలను సశేషముగా చెప్పుటకు నీవే అర్హుడవు. వాటన్నిటి గురించి చెప్పడానికి నీవే అర్హుడవు. సశేషముగా అంటే ఇంకా మిగిలి ఉండటం, అంటే ఆయన మహిమలు ఎంత చెప్పినా తక్కువే. నేను ఎల్లప్పుడూ నీ చింతయే చేయుచు యోగినై నిన్ను తెలుసుకొనుట ఎట్లు? ఏ ఏ భావములను నిన్ను చింతింపవలనో తెలియజెప్పుము. విస్తరించి ఉన్న ఆత్మను, దాన్ని పొందు విధానమును, దాని మహిమను మరలా చెప్పుము అంటున్నాడు. ఆ అమృత వాక్కులు ఎన్ని మార్లు విన్నా తృప్తి లేదు. అంటే ఆత్మజ్ఞానం ఎంత ఆనందదాయకమైంది, ఎన్ని మార్లు ఎంత తెలుసుకున్నా ఇంకా ఆనందంగానే ఉంటుంది. అందుకే అమృత వాక్కులు అంటే మృతము లేనటువంటివి, సజీవాన్నిచ్చేవి, నిత్య జీవాన్ని ఇచ్చేటువంటి వాక్కులవి. ఆ వాక్కులు ఎన్నిసార్లు విన్నా కానీ తృప్తి లేదు అని అంటున్నాడు. పరమాత్మ విషయంలో పరమాత్మ తప్ప ఎవ్వరూ తెలుపలేరనే ఉద్దేశంతో ఇలా పరమాత్మను మహిమా విశేషాలు తెలుపమని అర్జునుడు వేడుకుంటున్నాడు. ఇక్కడ మనం కూడా వేడుకుందామని చెప్పుకోవాలి. ఎందుకంటే మనందరం కూడా అర్జున్ లాంటి జీవాత్మలమే. మనం కూడా మోక్షం పొందవలసిందే, మనం కూడా పరమాత్మను గురించి తెలుసుకోవాల్సిందే, ఆయన మహిమలు తెలుసుకోవాల్సిందే. కాబట్టి పరమాత్మ కూడా ఆయన తన యొక్క మహిమలను తెలపటము మొదలుపెట్టాడు. అవేంటో చూద్దాము. భగవంతుడు ఏమంటున్నాడు ఇక్కడ? హంతతే కథయిష్యామి దివ్యాహ్యాత్మ విభూతయః ప్రాధాన్యతః కురు శ్రేష్ఠ నాస్త్యంతో విస్తరస్య మే. ఏమంటున్నాడు? ఆయన యొక్క విభూతులు అంత్యము లేనట్టువి అని అంటున్నాడు. వాటిలో ముఖ్యమైన వాటిని కొన్నిటినే చెప్తా అంటున్నాడు. ఆయన మహిమలు చెప్పుకుంటూ పోతే ఎన్ని అనంతంగా ఉంటాయి, అవన్నీ మనము తెలుసుకోజాలము. కాబట్టి కొన్నిటిని మాత్రమే ఇక్కడ చెప్తున్నాడు. అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థితః అహమాదిత్య మధ్యంచ భూతానామంత ఏవ చ. ఈ శ్లోకం పరమాత్మ గురించి, ఆయన యొక్క మహిమల మహాత్మ్యముల గురించి చెప్తా ఉన్నారు. ఆయన ఏమంటున్నాడంటే, ఆయన ఆత్మగా ఉన్నాడు, సర్వజీవరాశులకు ఆధారంగా ఉన్నాడు, ఆత్మరూపుడై సర్వజీవరాశులకు ఆధారంగా ఉన్నాడు. సర్వజీవరాశులకు ఆది మధ్యము అంత్యం అన్నీ కూడా ఆయనే అయి ఉన్నాడు. మన శరీరాల్లో ఆత్మ అనేది నఖ శిఖ పర్యంతం అంతా కూడా వ్యాపించి ఉండి కదలికలనిస్తూ నడిపిస్తూ ఉంది. మనం చేసుకున్న కర్మ ప్రకారంగా పనులు చేయిస్తూ మనకి కష్టసుఖాలను అందజేస్తూ ఉంది. ఈ ప్రపంచం అంతా మనుగడ సాగించడానికి కారణమై ఉన్నది ఆత్మే. ఆ విధంగా ఆత్మ శరీరంలో ఉన్నది కదా, ఆ ఆత్మగా కూడా పరమాత్మే ఆత్మగా ఉన్నాను అని చెప్తున్నాడు. పరమాత్మ ఏమంటున్నాడు? మనల్ని నడిపించే ఆత్మగా శరీరంలో ఉన్నాను అంటున్నాడు. అందుకే అహమాత్మ అంటున్నాడు. కాబట్టి ఇక్కడ జీవుడు, మనము ముగ్గురు గురించి చెప్పుకుంటాం కదా, జీవుడు, ఆత్మ, పరమాత్మ అని చెప్పేసి. అయితే ఇక్కడ జీవుడు వేరు, ఆత్మ వేరు, పరమాత్మ వేరు, ముగ్గురు మూడికి మూడు వేరుగా ఉన్నాయి. అయితే జీవాత్మకు ఆత్మ ఆధారమైతే ఆత్మకు పరమాత్మే ఆధారంగా ఉన్నాడు. అంతా కలిపి ఒక్కటే, మనం విడదీసి చూసుకుంటే దేనికి దానికే వేరుగా ఉన్నది. కాబట్టి ఆత్మగా ఉన్నాడు ఆయన, జీవుడుగా ఉన్నాడని కూడా మనం చెప్పుకోవచ్చు విడదీసి చూసినప్పుడు. ఆయన్ని మించిన వాడు మరొకడు లేడు. పరమాత్మను గురించి చెప్పాలంటే ఎవరికి కూడా మాటలతోటి అందే పని కాదు. ఇంకా ఆయన ఇక్కడున్నాడు అక్కడ లేడని లేదు, అందుగలడు ఇందు లేడని సందేహం లేదు అని అంటారు కదా, దాని ప్రకారంగా అంతటా నిండి ఉన్నాడు ఆయన.
ఇంకా పరమాత్మ ఇది కాదు అది అని చెప్పడానికి లేదు, అది కాదు ఇది అని చెప్పడానికి లేదు, అది ఇది అనే మాట లేకుండా అంతటా అన్నిటా ఆయనే నిండి ఉన్నాడు. ప్రతిదీ ఆయనే. ఇంకా ఆయన ఏమంటున్నాడంటే జీవరాశులకు ఆది అంత్య మధ్యము కూడా ఆయన అంటున్నాడు. అంటే మొదలు చివర నడుమ అంతా కూడా ఆయనే అంటున్నాడు. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా ఒక గమనిక ఏంటంటే పరమాత్మ గొప్పతనాన్ని తెలియజేసేటువంటిదే ఈ విభూతి యోగం అనే అధ్యాయము. ఇందులో పరమాత్మ సర్వమంతా ఆయనే అని చెప్పుకున్నాడు, ఆయనే సర్వమని చెప్పుకున్నాడు. ఆయన్ని ఎన్ని విధాలు వివరించి చెప్పుకున్నా చివరికి మనకి ఏమర్థమవుతుందంటే పరమాత్మకు అంటే అతీతంగా ఉన్నది ఇది కానీ లేదు, ఆయన మినహా ఇంకొకటి ఏది లేదు, ఆయన మినహా కానీ ఆయనకు అతీతమైంది కానీ ఏది లేదు. ఇంకా మనకి పరమాత్మ యొక్క విభూతుల గురించి కొంతవరకు 21వ శ్లోకం నుంచి 40వ శ్లోకం వరకు చెప్పారు. ఇక్కడ 19 శ్లోకాలు, ఈ 21 నుంచి 40 అంటే 20 శ్లోకాలు. 20 శ్లోకాల యొక్క భావం అంతా కూడా ఒక దగ్గరే మనకి తెలియజేశారు. అదేంటో చూద్దాము. ఆ 20 శ్లోకాలు పరమాత్మ యొక్క విభూతులు, మహిమల గురించి. ఆదిత్యానామహం విష్ణుర్జ్యోతిషాం రవిరంశుమాన్ మరీచిర్మరుతామస్మి నక్షత్రానామహం శశి వేదానాం సామవేదో అస్మి దేవానామస్మి వాసవః ఇంద్రియాణాం మనశ్చాస్మి భూతానామస్మి చేతనా రుద్రాణాం శంకరశ్చాస్మి విత్తేశో యక్షరక్షసాం వసూనాం పావకశ్చాస్మి మేరుశిఖరిణామహం పురోధసాం చ ముఖ్యం మాం విద్ధి పార్థ బృహస్పతిం సేనానీనామహం స్కందః సరసామస్మి సాగరః మహర్షీణాం భృగురహం గిరామస్మ్యేకమక్షరం యజ్ఞానాం జ్ఞానయజ్ఞోస్మి స్థావరానాం హిమాలయః. ఇక్కడ జ్ఞానయజ్ఞానికి బదులు జపయజ్ఞము అని రాసి ఉన్నారు. దాని యొక్క వివరము మనం తర్వాత భావము ఆ వివరంలో చూసుకుందాము. 25వ శ్లోకానికి సంబంధించి 26వ శ్లోకం. అశ్వత్థ సర్వవృక్షాణాం దేవర్షీణాం చ నారదః గంధర్వాణాం చిత్రరథ సిద్ధానాం కపిలో మునిః ఉచ్చైశ్రవసమశ్వానాం విద్ధి మామమృతోద్భవం ఐరావతం గజేంద్రాణాం నరాణాం చ నరాధిపం ఆయుధానామహం వజ్రం ధేనూనామస్మి కామధుక్ ప్రజనచ్చాస్మి కందర్ప సర్పనామస్మి వాసుకిః. అనంతచ్చాస్మి నాగానాం వరుణో యాదసామహం పితॄణామర్యమాచాస్మి యమః సంయమతామహం. ప్రహ్లాదచ్చాస్మి దైత్యానాం కాలః కలయతామహం. మృగాణాం చ మృగేంద్రో అహం వైనతేయచ్చ పక్షిణాం. పవనః పవతామస్మి రామశస్త్రభృతామహం. ఝషానాం మకరశ్చాస్మి స్రోతసామస్మి జాహ్నవీ. సర్గాణామాదిరంతచ్చ మధ్యం చైవాహమర్జున. ఆధ్యాత్మ విద్యా విద్యానాం వాదః ప్రవదతామహం. అక్షరాణామకారో అస్మి ద్వంద్వः సామాసికస్య చ. అహమేవాక్షయः కాలో అహమేవా అక్షయः కాలో ధాతా అహం విశ్వతో ముఖః. మృత్యుః సర్వహం రచ్చాహం ముద్భవచ్చ భవిష్యతాం. కీర్తిశ్రీర్వాక్చ నారీణాం స్మృతి మేధా మృదుతి ధృతిః క్షమా. బృహస్సామ తథా సామ్నాం గాయత్రీ ఛందసామహం. మాసానాం మార్గశీర్షో అహం ఋతూనాం కుసుమాకరః. ద్యూతం ఛలయతామస్మి తేజం తేజస్వినామహం. జయో అస్మి వ్యవసాయోస్మి సత్వం సత్వతామహం. వృష్ణీనాం వాసుదేవో అస్మి పాండవానాం ధనంజయః. మునీనామప్యహం వ్యాసః కవీనాముశనా కవిః. దండో దమయతామస్మి నీతిరస్మి జిగీషితాం. మౌనం చైవాస్మి గుహ్యానాం జ్ఞానం జ్ఞానవతామహం. యచ్చాపి సర్వభూతానాం బీజం తదహమర్జున. న తదస్తి వినా యస్యాన్మయా భూతం చరాచరం. నాంతో అస్తి మమ దివ్యానాం విభూతీనాం పరంతప. ఏషతు దేశతః ప్రోక్తో విభూతేర్విస్తరో మయా. ఈ విధంగా మనకి 21 నుంచి 40 శ్లోకాల వరకు paramatma తన యొక్క మహిమలను గురించి తెలియజేశాడు. ఏమంటున్నాడంటే, సూర్యులందరిలో విష్ణువు, ప్రకాశమున్నటువంటి వాటిలో ప్రకాశమున్న జ్యోతుల్లో సూర్యుడు, వాయువులలో మరీచి, నక్షత్రాల్లో చంద్రుడు, వేదాల్లో సామవేదము, దేవతల్లో దేవేంద్రుడు, ఇంద్రియాలలో మనస్సు, జీవరాశుల్లో చైతన్యము, రుద్రుల్లో శంకరుడు, యక్షరాక్షసుల్లో కుబేరుడు, వసువులలో అగ్ని, శిఖరములలో మేరు శిఖరము, పురోహితులలో బృహస్పతి, సర్వసేనాదులందు షణ్ముఖుడు, సరస్సులలో సాగరుడు, ఋషులలో భృగు మహర్షి, శబ్దములలో ఓంకారము, యజ్ఞములందు జ్ఞానయజ్ఞము. ఇక్కడ జపయజ్ఞం అని కూడా రాసి ఉన్నారు. దాని వివరము మనం వివరంలో తెలుసుకుందాం. పర్వతాలలో హిమాలయ పర్వతాలు. ఇది ఈ జపయజ్ఞము అని రాసి ఉన్నారు కదా, అదేంటంటే 25వ శ్లోకంలో యజ్ఞానాం జపయజ్ఞోస్మి. అయితే ఆ జపం అనేది బ్రాకెట్లో స్వామివారు పెట్టున్నారు. మనకి యజ్ఞానాం జ్ఞానయజ్ఞం, జ్ఞాన అనేది అక్కడ రావాలి. అన్నిటినీ పేరు పేరున చాలా గొప్పగా చెప్పి అవన్నీ ఆయనే అని అన్నాడు. ఇక్కడ యజ్ఞాలు అన్నింటిలో కంటే జ్ఞానయజ్ఞం అనేది చాలా గొప్పది. ఎందుకంటే అవి పంచ జ్ఞానేంద్రియాల విషయాలు ఏవైతే ఉన్నాయో పంచ జ్ఞానేంద్రియాలకు సంబంధించిన విషయాలు అవే జ్ఞానములు, అంటే ప్రకృతి జ్ఞానము సంబంధించినటువంటిది. పంచ జ్ఞానేంద్రియాల ద్వారానే అది అందుతుంది. ఆ పంచ జ్ఞానేంద్రియ విషయాలను యజ్ఞం చేయడం అంటే లేకుండా చేసినప్పుడే అప్పుడేమవుతుందంటే యోగం అనేది అవుతుంది. అయితే దాన్నే జ్ఞానయజ్ఞము అని అంటారు. అంటే ఈ పంచ జ్ఞానేంద్రియాలకు సంబంధించినటువంటి జ్ఞానాన్ని కాల్చివేయడం అనేది అది శ్రేష్టమైనది జ్ఞానయజ్ఞము. మన శరీరంలో ద్రవ్యయజ్ఞము, జ్ఞానయజ్ఞం అని రెండు యజ్ఞాలు జరుగుతూ ఉంటాయి. ద్రవ్యయజ్ఞము మనము శరీరం లోపలికి ఇచ్చే నాలుగు రకాలైన ఆహార పదార్థాలు, ఆ ద్రవ్యాలను లేకుండా చేయడం అనేది ద్రవ్యయజ్ఞము. జ్ఞానయజ్ఞం అనేది మన తలలో జరగవలసింది. ఈ రెండు యజ్ఞాల గురించే మనకి భగవంతుడు తెలియజేశాడు. ఇక్కడ జపయజ్ఞం అని చెప్పడం అనేది తప్పు అని తెలుస్తూ ఉంది. అది పొరపాటు జరిగే ఉండొచ్చు అని అంటున్నారు స్వామివారు. శ్రేష్టమైనది భగవంతుడు తెలియజేసినటువంటి జ్ఞానయజ్ఞమే. కాబట్టి భగవంతుడు జపయజ్ఞం అని అసలు చెప్పే ఉండడు, చెప్పలేదు జపయజ్ఞం అని. కాబట్టి యజ్ఞములన్నింటిలో కల్లా జ్ఞానయజ్ఞం శ్రేష్టమైంది. జ్ఞానయజ్ఞమే ఆయన ఉన్నాడు. జ్ఞానయజ్ఞం ద్వారా జ్ఞానశక్తి అంటే లభిస్తుంది. ఆ జ్ఞానశక్తి అనేది పరమాత్మ నుంచే రావాల్సి కూడా ఉంటుంది. ఆయనే ఇచ్చేది ఆ జ్ఞానశక్తి కూడా. తర్వాత జ్ఞానాగ్ని ఆయనే, ఆ జ్ఞానాగ్నిని కూడా ఆయనే ప్రసాదిస్తాడు. కాబట్టి జ్ఞాన యజ్ఞం చేయడం ద్వారా జ్ఞానాగ్ని అనేది ఉత్పన్నమవుతుంది. ఆ జ్ఞానాగ్ని పరమాత్మే అందజేసేది అన్నట్టు. అన్నిటికంటే గొప్పది కర్మ నిర్మూలనం చేసేది జ్ఞానయజ్ఞమే. కాబట్టి యజ్ఞానాం జ్ఞానయజ్ఞోస్మి అనేది తప్పకుండా తెలుసుకోవాలి. 25వ శ్లోకం జపయజ్ఞం అనే మాటను మర్చిపోవాలి. ఆ శ్లోకంలో ఉన్నది జ్ఞానయజ్ఞము అని గుర్తుపెట్టుకోవాలి. ఇంకేమంటున్నాడంటే పరమాత్మ వృక్షాల్లో అశ్వత్థము, తర్వాత దేవర్షుల్లో నారదుడు, గంధర్వుల్లో చిత్రరథుడు, సిద్ధులలో కపిలముని, అశ్వాల్లో ఉచ్చైశ్రవము, అమృతంలో పుట్టినటువంటి అంటే అదేంటిది మందర అదింది క్షీరసాగర మదనము, క్షీరసాగరాన్ని మదించినప్పుడు అందులోంచి ఐరావతం పుట్టింది కదా, ఐరావతం అనేటువంటి ఏనుగు, ఆయన అది కూడా ఆయనే అంటున్నాడు. నరులలో రాజు కూడా ఆయనే, ఆయుధాల్లో వజ్రాయుధము, ఆవుల్లో కామధేనువు, పుట్టించే వారిలో కందర్పుడు, సర్పాల్లో వాసుకి, నాగులలో 1000 శిరముల అనంతుడు, 1000 శిరస్సులు ఉన్నటువంటి అనంతుడు, జలచరాల్లో వరుణుడు, పితరులందు ఆర్యముడు, దండించి వారిలో యముడు, రాక్షసుల్లో ప్రహ్లాదుడు, వేచి ఉన్న వారికి కాలం ఆయనే, మృగాల్లో సింహము, పక్షుల్లో వైనతేయుడు అనే పక్షిరాజు, వేగంగా చరించే వాటిలో గాలి, శస్త్రాలు ధరించిన వారిలో రామచంద్రుడు, చేపల్లో ముసలి, పుణ్యజలాల్లో గంగానది, పుట్టెడు వాటంతటికీ కూడా ఏవైతే పుడుతున్న వాటన్నిటికీ ఆది మధ్య అంత్యము ఆయనే, విద్యల్లో ఆధ్యాత్మిక విద్య ఆయనే, వాదించు వారిలో ఉన్నటువంటి వాదన కూడా ఆయనే, అక్షరాల్లో అకారం ఆయనే, సమాసాల్లో ద్వంద్వ సమాసం ఆయనే, నాశనములలో అక్షయము విశ్వముఖుడైన విధి కూడా ఆయనే, ఎల్లవారిని సంహరించుటలో మృత్యువు, పుట్టువారికి భవిష్యత్తు, స్త్రీలలో లక్ష్మి, కీర్తి, స్మృతి, మేధస్సు, ఓర్పు అన్నీ ఆయనే, సామగానాల్లో బృహత్సామము ఆయనే, ఛందస్సులో గాయత్రి, మాసముల్లో మార్గశిర మాసము, ఋతువుల్లో వసంత ఋతువు, మోసాల్లో జూదము, సర్వతేజస్సుల్లో తేజము, సాత్వికుల్లో సత్యము, అలాగే ప్రయత్నించే వారిలో ఉన్న ప్రయత్నం అనేది ఏదైతే ఉందో అది కూడా ఆయనే, గెలుపొందే వారిలో జయం కూడా ఆయనే, యాదవుల్లో వాసుదేవుడు, పాండవుల్లో అర్జునుడు, సకల మునుల్లో వ్యాసుడు, సర్వకవుల్లో శుక్రకవి ఆయనే, దండించు వారిలో దండన ఆయనే, దండన అనేది ఏదైతుందో ఆ దండన కూడా ఆయనే, రాజుల్లో రాజనీతి ఆయనే, రహస్యాల్లో మౌనం కూడా ఆయనే, జ్ఞానంలో జ్ఞానము ఆయనే, సర్వజీవులకు బీజము ఆయనే, ఆయన లేనట్టు జీవరాశి ఏది కూడా లేదు, సర్వచరాచర భూతములు ఆయన వల్లనే పుడుతున్నాయి. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఆయన యొక్క శుభకరమైనటువంటి విభూతులకు అంతమనేదే లేదు, వాటిని వర్ణింపనలవి కాదు. విస్తరించక ముఖ్యమైన వాటిలో కొన్నిటిని మాత్రమే ఆయన మనకి తెలియజేశాడు. పరమాత్మ గురించి మనం ఒక్క మాటలో చెప్పాలంటే అది ఇది అనే భేదం లేదు. అసలు ఆయన లేనిది ఎక్కడ, అంతటా ఉన్నాడు. సూది మోపే జాగాలో లేడు అని చెప్పడానికి కూడా లేడు. అంటే సూది మొన మోపడం అంటే అది ఎంత చిన్న సూక్ష్మంగా ఉంది, అంత సూక్ష్మమైన జాగాలో కూడా ఆయన ఉన్నాడు. అంటే ఆయన లేని స్థలం అంటూ ఏది కూడా లేదు, ఆయన కానిది ఏది కూడా కాదు.
అన్నీ ఆయనే అయి ఉన్నాడు. ఇంకా మృగాల సింహం, రాక్షసుల ప్రహ్లాదుడు, శబ్దంలో ఓంకారము అని చెప్పడం ఏంటనేది ఎవరికన్నా ఒక ప్రశ్న వస్తుంది అని స్వామివారు అంటున్నారు. ఆ ప్రశ్న అడగొచ్చు అని అంటున్నారు స్వామివారిని. మృగాల్లో సింహం తప్ప మిగతా జంతువులు కాదా అంటే ఒక సింహాన్నే తీసుకున్నాడు ఆయన. చాలా ఉన్నాయి కదా, పులి ఉంది, ఆవు ఉంది, మేక ఉంది, ఇంకా ఎన్నో జంతువులు ఉన్నాయి, మరి వాటి గురించి ఎందుకు చెప్పలేదు అని అంటున్నారు. ఇంకా శబ్దాల్లో ఓం శబ్దమేనా, ఇంకా ఎన్నో శబ్దాలు కూడా ఉన్నాయి కదా, ఆ ఓం ఒకదాన్ని ఎందుకు తీసుకున్నారు అని కూడా అడుగుతారట. దానికి జవాబుగా స్వామివారు ఏమంటున్నారంటే, అంతా ఆయనే అని ఆయన చెప్పుకోవడానికి ఇన్ని మాటలు చెప్పాల్సిన అవసరం కూడా లేదంటున్నాడు. అంటే ఇన్నిటి గురించి చెప్పాల్సిన అవసరం లేదు, అయినా కూడా వివరంగా చెప్పాలని కొన్ని శ్లోకాల రూపంలో మనకి చెప్పిండు. అలా చెప్పినప్పటికీ వివరం అర్థం కాలేదు, ఇంకా అనుమానాలు పెరుగుతున్నాయి దానివల్ల అంటున్నారు. ఇంకా మీరు అడిగిన ప్రశ్న ఇక్కడ అడుగుటకు సరైందే, యోగ్యమైనదే అంటున్నారు. ఈ శ్లోకములు రాసిన వారు ఒక జాతిలో పేరు పొందినది చెప్పితే మిగతావన్నీ చెప్పినట్లేనగనని వారు అనుకోవడం కూడా పొరపాటే అని అంటున్నారు. ఏదేమైనా కానీ ఈ శ్లోకంలో ఉద్దేశము అన్నీ పరమాత్మే అని తెలియటకే, అన్నీ పరమాత్మే అని తెలియటకే. ఈ శ్లోకాల్లో ఉన్న ఉద్దేశము అన్నీ పరమాత్మే అంటే మనం మంచి అని తీసుకున్నా, చెడు అని తీసుకున్నా, ఏదని తీసుకున్నా కానీ ఇక్కడ శ్రేష్టమైన వాటి గురించే చెప్పినారు. శ్రేష్టం కాని వాటిలో ఆయన లేడా? అంతటా ఆయనే ఉన్నాడు అన్నప్పుడు అన్నిటా ఆయనే ఉన్నాడు, ప్రతి అణువణువులో వ్యాపించి ఉన్నాడు. మనం మంచి అని చెడు అని అలా భేదభావం చూపడానికి లేదు. పరమాత్మ విషయంలో సర్వత్రా ఆయన ఉన్నాడు. అది మనకి 20వ శ్లోకం నుంచి 40వ శ్లోకం వరకు, 21వ శ్లోకం నుంచి 40వ శ్లోకం వరకు 20 శ్లోకాల రూపంలో పరమాత్మ యొక్క మహిమల గురించి మనకి తెలియజేశారు. ఏదన్నా డౌట్ ఉంటే అడగవచ్చు ఇక్కడ, లేదంటే ఈరోజు ఇంతవరకు ఇక్కడ ఆపేసి మంగళం పాడి ముగిద్దాము. ఓం మంగళము మీకు మద్గురు చంద్రమ, మంగళము మీకు మహిప్రకాశ, మంగళము చేసి మరి మరి మృక్యద అఖిల జీవ సంఘ ఆత్మలింగ. అందరికీ ప్రబోధార్పణం. నమస్కారం.